Hi, నమస్తే. Oka chinna maata. ఈరోజు మనము చింత చిగురుతో పచ్చి రొయ్యలు కర్రీ చేస్తున్నామండి. చింత చిగురు అంటే ఇప్పుడు సీజన్లో దొరికేదేనండి. చింతకాయ నుంచి వచ్చే లేత లేత చిగురు మాట చింత చెట్టుకి. అది నిజంగా చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఈ టెండర్ టామరిడ్ అనేది ఏంటంటే ఈ లీవ్స్ చిగుర్లు మాట అండి. పైన పచ్చగా లైట్గా రెడ్ కలర్లో కూడా ఉంటాయి. అవి చాలా పుల్లగా ఉంటాయండి. ఆ చిగుర్లతో మటన్ కర్రీ, అట్లాగే పప్పులో వేసుకోవచ్చు, అలాగే పచ్చి రొయ్యలని, ఎండు రొయ్యలని రకరకాలుగా తయారు చేసుకుంటారు. ఈ చింత చిగురుల వలన మెడిసిన్కి కూడా యూజ్ చేస్తున్నారంటండి. దానివల్ల స్టడీస్ కూడా జరిగి ఇప్పుడు బాగా మెడిసిన్ కంటెంట్గా కూడా బాగా యూజ్ చేస్తున్నారు. దీనివల్ల ఈ చింత చిగురు వలన జాయింట్ పెయిన్స్ కూడా చాలా త్వరగా తగ్గుతాయంటండి. స్కిన్ హెల్తీగా ఉంటుంది. అలాగే మనలోని ఇమ్యూనిటీని బిల్డ్ చేస్తుందంటండి. అలాగే మనకి ఏది మలేరియా, జాండీస్, డయాబెటీస్ ఉంటాయి కదండి, వాళ్ళకు కూడా రిలీఫ్ చేస్తుందండి ఈ చింత చిగురు వలన. అలాంటి చింత చిగురు ఎన్నో ఉపయోగాలు ఉన్న వాటిని ఎన్నో రకాలుగా చింత చిగురు కొబ్బరికాయ పచ్చడి కూడా చేసుకుంటారు. చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు పచ్చిరొయ్యలు చింత చిగురు తయారు చేస్తున్నానండి. దీనికి ముందు పచ్చిరొయ్యలు మామూలుగా మనము వాటర్ డ్రైన్ చేసేసుకోవాలండి. దాంట్లో కొంచెం పసుపు వేసుకుని అది క్లీన్ చేసేసుకున్నాక వాటర్ డ్రైన్ చేసేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు నూనెలో వేసి బాగా మగ్గిపోయిన తర్వాత దాంట్లో ఉప్పు పసుపు వేసి ఈ డ్రైన్ చేసేసుకుని డ్రై అయిన పచ్చి రొయ్యల్ని మనము ఈ ఉల్లిపాయ దాంట్లో వేసేసి లైట్గా ధనియాల పొడి, కారం అండి. ఇంకా నేను దీంట్లో ఏమీ వేయట్లేదండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చాలా లిటిల్ వేసుకుంటామండి. కొంతమంది దాన్ని కూడా అవాయిడ్ చేస్తారు. నేనైతే కొంచెమే వేసాను. వేసి కారం వేసేసుకుని ఉప్పు కారం సరిపడా వేసేసుకుని అది కొంచెం బాగా దగ్గరకు వచ్చిన తర్వాత దానిలో వాటర్ పోసేయాలండి. ఈ చింత చిగురు ఉంది చూసారు, ఆ చింత చిగురిని డైరెక్ట్గా మనం తెచ్చుకున్నాక ఒకసారి నీట్గా దాన్ని కడగటం అనేది కడిగేసి నీట్గా ఆ పైన ఉన్న కొమ్మలకి పైన కొంచెం ముదురు కాళ్ళు ఉంటాయండి, అవి తీసేసి ఆకుని రెండు అరిచేతుల మధ్యన పెట్టుకుని నలపాలండి. నలిపితే ఆ ఆకు కచ్చాబిచ్చా కింద అవుతుంది. లేదు మనకంత చేత కాదు అనుకుంటే డ్రై మిక్సీ ఉంటుంది కదండి, అందులో ఈ ఆకుని వేసి ఒక్కసారి బ్లెండ్ చేస్తే సరిపోతుంది. పూర్తిగా పొడుం కింద అయిపోకూడదు, అట్లాగనే మెత్తగా పేస్ట్లా అయిపోకుండా జస్ట్ ఒక రౌండ్ తిప్పితే అది చాలా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి ఆ పౌడర్ లాగా. చింత చిగురు అంటే కొంచెం ఆరబెట్టుకుని చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఆ చిగురిని మనము ఈ కారం నీళ్ళల్లో వేసేయడమే. అంటే పచ్చిరొయ్యలు ఉడికిపోతూ ఉంటాయి కదా, ఈ కారం వేసాక దానిలో ఈ పౌడర్ వేసేయడమే. ఈ పౌడర్ని కూడా మనము డ్రై చేసుకోవచ్చండి. ఎండలో పెట్టి ఆరబెట్టుకుని నిలవ ఉంచుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా యూజ్ చేసుకునేటట్టు ఉంటుంది. కానీ పచ్చికూర ఉన్నంత రుచిగా ఆరబెట్టి ఎండబెట్టింది అంత రుచి నాకు అనిపించదు. కాకపోతే అవకాశం లేదు, ఎప్పుడో కానీ దొరకదు కాబట్టి అలా కూడా మనము నిలవ ఉంచుకోవచ్చు అన్నమాట. ఈ పచ్చిరొయ్యలు చింత చిగురులో మనము తినేటప్పుడు కొంతమంది ఇదే ఇట్లా డైరెక్ట్గా వేసేసుకుంటారు. చాలా రేర్గా అంటే చింత చిగురు పులుపు కాకుండా చింతపండు పులుపు కూడా దీనికి యాడ్ చేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుందని కొంతమంది అయితే దీనిలోనే కొంచెం లైట్గా చింతపండు రసం కూడా వేస్తారన్నమాట. నేనైతే వేయనండి, నేను ఇట్లా డైరెక్ట్గానే తింటాను. దీంట్లో ఏ గరం మసాలా కూడా వాడమండి. చింత చిగురు ఫ్లేవర్ మనకు తెలియాలంటే ఎటువంటి గరం మసాలా వాడకూడదు. ఆ తర్వాత మనం గార్నిష్గా ఉల్లికోళ్ళు, మీకు ఐడియా ఉందండి, ఈ ఉల్లికోళ్ళు ఉల్లిపాయలు చిన్నప్పుడు చిన్నగా తయారైనవి ఉంటాయి కదండి, వాటిని కట్ చేసి వాటిని కూడా ఈ పచ్చిరొయ్యలు కర్రీ చేసినప్పుడు కంపల్సరీ నేను ఈ ఉల్లికోళ్ళు వాడతానండి. ఉల్లిపాయ పైన ఉన్న ఆ గ్రీన్ కలర్ ఉన్న చూసారా ఆకులాగా, అది చాలా టేస్టీగా ఉంటుందండి. అది నేను కంపల్సరీ పచ్చిరొయ్యల కూర వేసినప్పుడు ఇది వాడుతూ ఉంటాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి అందరూ. అలాగే ఈ పచ్చిరొయ్యలు తినేటప్పుడు మరీ క్రిస్పీగా చేసుకుంటే బాగోదండి. వీటిని గ్రేవీ పట్టినట్టుండి మెత్తగా ఉంటేనే బాగుంటుంది. అందుకని బాగా డ్రై ఫ్రై చేయకుండా లైట్గా కర్రీలో ఉడికితే ఎట్లా ఉంటే అట్లా వేసుకుంటేనే దాని టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. అందరూ కూడా ట్రై చేయండి. Thank you for watching. Thank you.